అందరికీ జై భీమ్, నమస్కారం. అమ్మ పాట, పల్లె పాట, ప్రకృతి పాట, విద్యార్థి పాట, కార్మికుల పాట, కష్టజీవుల పాట, దోపిడీ శక్తులపై పాట, కార్పొరేట్ శక్తులపై పాట, మనువాదం మతతత్వవాదులపై పాట ఎలుగెత్తి చాటిన ఉద్యమాల రథసారథి వాగ్గేయకారుడు స్వర్గీయ గద్దర్ గారి మీద బండి సంజయ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వెనకకు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గద్దర్ గారు మీకు నక్సలైట్ అవ్వచ్చు, మాకు మాత్రం పేద హృదయాలను దోచుకున్నటువంటి మహానుభావుడుగా తెలంగాణ రాష్ట్రంలో ఒక పాపులర్ అయినటువంటి పర్సన్గా మేము కొనియాడుతూ ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగలిగినటువంటి గద్దర్ తన పాట అమ్మ తెలంగాణమా ఆకలికే కలగానమా, ఈ పాట, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న గానమా, ఈ పాటలు కాలుకి గజ్జ కట్టి పాటలు పాడి రాష్ట్రాన్ని సాధించడంలో తన పాత్ర, అంబేద్కర్ భావజాలాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి సందర్భంలో, మతతత్వవాదాన్ని వెనక్కి సందర్భంలో ముందున్నటువంటి గద్దర్పై బండి సంజయ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా దారుణం. మీరు ఇచ్చేటువంటి అవార్డ్స్ ఎవరికి అవసరం లేదు. ప్రజల హృదయాల్లో, ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి మేధో శిఖరం స్వర్గీయ గద్దర్ గారు. అనేక మంది ప్రజల హృదయాలను మోటివేట్ చేసినటువంటి మంచి ధిక్కార స్వరం గద్దర్. మీరు ఇచ్చేటువంటి అవార్డ్స్ మీరు ఈవేళ కేంద్రంలో ఏ పదవిలోనైనా మీకు లాయల్గా ఉన్నటువంటి, లాబింగ్ చేసినటువంటి వారికి మీరు ఇస్తున్నారనేది, అవార్డ్స్ ఇస్తున్నారని అందరూ కూడా అనుకుంటా ఉన్నారు. మీరు ఇచ్చేటువంటి అవార్డు ఎవడు కూడా తీసుకోడు. కాబట్టి మీరు చేసినటువంటి వ్యాఖ్యలు వెనకకు తీసుకుంటే మంచిది. లేకపోతే కరీంనగర్లో మిమ్మల్ని వాడగొట్టేటువంటి అవకాశం ఉంటుంది.